హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome back to our channel. Aadhaar card ప్రతి ఒక్కరికి తప్పనిసరి ఉండాలి. ముఖ్యంగా ఇండియాలోని ప్రజలందరికీ కూడా ముఖ్యమైన డాక్యుమెంట్గా మారిపోయింది ఈ ఆధార్. ప్రస్తుత రోజుల్లో గవర్నమెంట్ పథకాలకు, బ్యాంకులకు పాన్ ఆధార్ లింకులు ఇలా ప్రతి ఒక్కదానికి ఆధార్ కార్డు తప్పనిసరిగా చేయడం జరిగింది. ఆధార్ ఒక ముఖ్యమైన డాక్యుమెంట్. మరి ఈ ముఖ్యమైన డాక్యుమెంట్లో తప్పులు ఉంటే సరి చేసుకోవడం అనేది తప్పనిసరి. అయితే ఆధార్ కార్డులో పేరు, డేట్ ఆఫ్ బర్త్, ఇంటి పేరు, అడ్రస్, జెండర్ లాంటి వాటితో తప్పులు ఉన్నట్లయితే ఆధార్ ఖచ్చితంగా అప్డేట్ చేయించుకోవాలి. అయితే ఆధార్ కార్డులోని డేట్ ఆఫ్ బర్త్, జెండర్ను మాత్రం ఒక్కసారి మాత్రమే మార్చుకోవడానికి తాజాగా Unique Identification Authority of India అనగా యుఐడిఏఐ కొన్ని పరిమితులను, షరతులను విధించడం జరిగింది. ఆధార్ కార్డులో పేరు, పుట్టిన తేదీని ఎక్కువసార్లు మార్చుకోవడానికి వీలు లేదు. ఆధార్ కార్డ్ హోల్డర్ తన జీవిత కాలంలో కేవలం రెండుసార్లు మాత్రమే తన పేరును మార్చుకునే అవకాశం ఉంటుంది. పుట్టిన తేదీకి మాత్రం ఒక్కసారి మాత్రమే అప్డేట్ చేయించుకోవాలి. మీ జెండర్ను మాత్రం మార్చుకోవాలంటే మన జీవితంలో ఒక్కసారి మాత్రమే ఛాన్స్ ఉంటుంది. ఒకవేళ పరిమితికి మించి పేరు, date of birth, gender update చేయించుకోవాలనుకుంటే ప్రత్యేక రిక్వెస్ట్ పెట్టాలి. అలాగే ఆధార్ కార్డ్ సమస్యలను పరిష్కారం కోసం యుఐడిఏఐ పంతొమ్మిది వందల నలభై ఏడు అనే ఒక టోల్ ఫ్రీ నెంబర్కు అందుబాటులో తీసుకువచ్చింది. ఈ నెంబర్కు కాల్ చేస్తే ఎలాంటి ఛార్జీలు పడవు. ఉర్దూ, తెలుగు, హిందీ, కన్నడ, తమిళం, మలయాళం, పంజాబీ, గుజరాతీ, బెంగాలీ, అస్సామీ, ఒరియా, మరాఠీ మొత్తం పన్నెండు భాషల్లో యుఐడిఏఐ ప్రతినిధులు మీకు అందుబాటులో ఉంటాయి. మీ సేవలు సోమవారం నుంచి శనివారం వరకు ఉదయం ఏడు గంటల నుంచి రాత్రి పది గంటల వరకు అయితే, అదేవిధంగా ఆదివారం రోజు కూడా ఎనిమిది గంటల నుంచి సాయంత్రం ఐదు గంటల వరకు అందుబాటులో ఉంటుంది. సో చూసారు కదా వ్యూవర్స్, మరి మీ ఆధార్ కార్డ్ అనేది ఇంకా అప్డేట్ చేయించకపోతే వెంటనే అప్డేట్ చేయించండి. ఇలాంటి ఇన్ఫర్మేషన్ వీడియోస్ కోసం మన యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. వీడియో నచ్చితే లైక్ చేసి ఈ వీడియో మీద మీ అభిప్రాయం కామెంట్ చేయండి. Thanks for watching.